అమర్ రాజయ్యన్స్ అని పెట్టుకుని ఎంతో గర్వంగా మేము అమర్ రాజాలో పనిచేసి వచ్చినామని చెప్పనేసి ఆ మీటింగ్ పెట్టడం కూడా నాకు చాలా సంతోషమైంది. ఈరోజు వాళ్ళ బిడ్డలందరూ కూడా మేము స్కూల్స్ పెట్టాము, వాళ్ళ దీంతోనే బిడ్డలందరూ కూడా డాక్టర్స్, ఇంజనీర్స్ అవుతున్నారు, చక్కగా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నారు. మా డ్రైవరు కూతురు కొడుకు చూస్తే ఆ ఇంగ్లీష్ మేము మాట్లాడలేము, అంత బ్రహ్మాండంగా, అంత పద్ధతిగా, అంత మర్యాదగా మాట్లాడుతున్నారు ఆ స్కూల్స్లో చదివి. అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి ఇంకొక డ్రైవర్కి ఒక అమ్మాయి సంబంధం వచ్చింది పెళ్లి చేసుకునేదానికి. ఆ అమ్మాయి ఎంఏ చదివి లెక్చరర్గా ఉంది. అరే డ్రైవర్ని ఈ లెక్చరర్ పెళ్లి చేసుకోవటం ఏంటి నేను అనుకున్నాను. నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగాను. అవునమ్మా, ఒకసారి మీరు ఆ అమ్మాయిని పిలిచి మాట్లాడండి అన్నాడు మా డ్రైవరు. సరే ఆ అమ్మాయిని పిలిచి అడిగాము మేము, నాన్నగారు కూడా ఉన్నారు. అవునమ్మా, ఈరోజు ఏదో డ్రైవర్ అని చెప్పి పెళ్లి చేసుకుంటావు, మళ్ళీ నీకు అతనికి ఇబ్బంది వస్తే ఎట్లా, నువ్వేమో ఆఫీస్లో పని చేస్తూ ఉంటావు, ఆయన ఏమో చదువుకోలేకనో లేకపోతే మరి సరైనటువంటి శిక్షణ లేకనో 10th fail అయిన వాళ్ళని కూడా మీరు చేర్చుకోండి ఆయన, మరి 10th pass అనే మరి మీరు లిమిట్ పెట్టద్దండి అని మా నాన్నగారు ఆ రోజు సజెస్ట్ చేశారు. దాంతో చాలామంది, అయ్యా మా పిల్లోడు 10th fail అయినాడు, ఇంట్లో ఉండి చెడిపోతున్నాడు, వీధుల్లో తిరిగి అందరితో కలిసి రౌడీలాగా తయారవుతున్నాడు, మీ ఫ్యాక్టరీకి తీసుకుంటే మాకెంతో సహాయం చేసినట్టుంటుందని చేర్చినటువంటి వాళ్ళే ఈరోజు వచ్చి ఆ ఫ్యాక్టరీని నడపగలుగుతున్నారు. అదే ఇంటర్నేషనల్ లెవెల్లో మ్యాప్లో అమర్ రాజా ఫ్యాక్టరీ ఉంది. ఆ మ్యాప్లో ఉందంటే మా వాళ్ళు చెడిపోతున్నారని ఎవరైతే మరి పేరెంట్స్ తీసుకొచ్చి మా దగ్గర వదిలారో వాళ్ళను అక్కడ రాళ్లను మలిచినట్టే వాళ్ళ రత్నాలుగా మార్చడం కూడా జరిగిందని చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నాను. ఈరోజు ఎవరైనా పెళ్లి కాలేదంటే వచ్చి, అమ్మ మా అబ్బాయికి మీ ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇవ్వండి, మా వాడికి పిల్లలు ఇస్తారని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతమందినో తీసుకొచ్చి అమరరాజా చొక్కా వేసుకుంటే చాలు మాకు, ఈ చొక్కా చూస్తేనే మరి బిడ్డనిచ్చేవాళ్ళు కాదు. మరి మోటార్ బైకులు అమ్మేటప్పుడైతే వాళ్ళన్నీ కూడా తీసుకొచ్చి మా ఫ్యాక్టరీ ముందే పెడతా ఉంటారు. వీళ్ళు కూడా బాగా అవసరం లేదు అక్కడికి. ఆ చొక్కాకే అంత విలువ, అంత గౌరవం తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీ గల్లా రామచంద్ర నాయుడు గారికి దక్కిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా పిల్లలందరూ కూడాను ఇది మా ఫ్యాక్టరీ, మా సొంతం అని చెప్పి పనిచేసినారు అందరూ కూడా. ఏ రోజు కూడా ఇది మనం పొద్దున్న టైం చూసుకోలేదు వాళ్ళు. పొద్దున్న లేసే సాయంత్రం అయ్యేదాకా ఒక్కొక్కసారి మెషిన్లు పనిచేసేవి కావు, వాళ్ళకి తెలిసేది కాదు. మా హస్బెండ్ కూడా వాళ్ళతో పడుకొని అవన్నీ మరి చేయడం, రిపేర్ చేయడం నేను చూశాను. ఎందుకంటే రాత్రంతా మేలుకొని ఇంకా రాలేదు అయినానంటే చేతుల నిండా ఈ కందెను అదంతా కూడా పూసుకొని బట్టలంతా కూడా మరకలు మరకలుగా ఆయన వచ్చేవారు. ఆయన ముందు స్క్రూ డ్రైవర్ పట్టుకుని చేశారు కాబట్టి ఆయన వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ధ్యేయంతో పనిచేశారు. ఇది అమర్ రాజా అంటే మన కుటుంబం మనది అని చెప్పి పనిచేశారు. అదేవిధంగా మేము అమెరికా వెళ్తే అక్కడ అమర్ రాజాయన్స్ మీటింగ్ అని పెడితే నాకు అర్థం కాల. ముందు అమర్ రాజాయన్స్ అని పెట్టుకుని ఎంతో గర్వంగా మేము అమర్ రాజాలో పనిచేసి వచ్చినామని చెప్పనేసి ఆ మీటింగ్ పెట్టడం కూడా నాకు చాలా సంతోషమైంది. ఈరోజు వాళ్ళ బిడ్డలందరూ కూడా మేము స్కూల్స్ పెట్టాము, వాళ్ళ దీంతోనే బిడ్డలందరూ కూడా డాక్టర్స్, ఇంజనీర్స్ అవుతున్నారు, చక్కగా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నారు. మా డ్రైవరు కూతురు కొడుకు చూస్తే ఆ ఇంగ్లీష్ మేము మాట్లాడలేము, అంత బ్రహ్మాండంగా, అంత పద్ధతిగా, అంత మర్యాదగా మాట్లాడుతున్నారు ఆ స్కూల్స్లో చదివి. అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి ఇంకొక డ్రైవర్కి ఒక అమ్మాయి సంబంధం వచ్చింది పెళ్లి చేసుకునేదానికి. ఆ అమ్మాయి ఎంఏ చదివి లెక్చరర్గా ఉంది. అరే డ్రైవర్ని ఈ లెక్చరర్ పెళ్లి చేసుకోవటం ఏంటి నేను అనుకున్నాను. నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగాను. అవునమ్మా, ఒకసారి మీరు ఆ అమ్మాయిని పిలిచి మాట్లాడండి అన్నాడు మా డ్రైవరు. సరే ఆ అమ్మాయిని పిలిచి అడిగాము మేము. నాన్నగారు కూడా ఉన్నారు. అవునమ్మా, ఈరోజు ఏదో డ్రైవర్ అని చెప్పి పెళ్లి చేసుకుంటావు, మళ్ళీ నీకు అతనికి ఇబ్బంది వస్తే ఎట్లా, నువ్వేమో ఆఫీస్లో పని చేస్తూ ఉంటావు, ఆయన ఏమో చదువుకోలేకనో లేకపోతే మరి సరైనటువంటి శిక్షణ లేకనో 10th fail అయిన వాళ్ళని కూడా మీరు చేర్చుకోండి ఆయన, మరి 10th pass అనే మరి మీరు లిమిట్ పెట్టద్దండి అని మా నాన్నగారు ఆ రోజు సజెస్ట్ చేశారు. దాంతో చాలామంది, అయ్యా మా పిల్లోడు 10th fail అయినాడు, ఇంట్లో ఉండి చెడిపోతున్నాడు, వీధుల్లో తిరిగి అందరితో కలిసి రౌడీలాగా తయారవుతున్నాడు, మీ ఫ్యాక్టరీకి తీసుకుంటే మాకెంతో సహాయం చేసినట్టుంటుందని చేర్చినటువంటి వాళ్ళే ఈరోజు వచ్చి ఆ ఫ్యాక్టరీని నడపగలుగుతున్నారు. అదే ఇంటర్నేషనల్ లెవెల్లో మ్యాప్లో అమర్ రాజా ఫ్యాక్టరీ ఉంది. ఆ మ్యాప్లో ఉందంటే మా వాళ్ళు చెడిపోతున్నారని ఎవరైతే మరి పేరెంట్స్ తీసుకొచ్చి మా దగ్గర వదిలారో వాళ్ళను అక్కడ రాళ్లను మలిచినట్టే వాళ్ళని రత్నాలుగా మార్చడం కూడా జరిగిందని చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నాను. ఈరోజు ఎవరైనా పెళ్లి కాలేదంటే వచ్చి, అమ్మ మా అబ్బాయికి మీ ఫ్యాక్టరీలో ఉద్యోగం ఏంటి, మా వాడికి పిల్లలు ఇస్తారని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎంతమందినో తీసుకొచ్చి అమర్ రాజా చొక్కా వేసుకుంటే చాలు మాకు, ఈ చొక్కా చూస్తేనే మరి బిడ్డనిచ్చేవాళ్ళు కాదు. మరి మోటార్ బైకులు అమ్మేటప్పుడైతే వాళ్ళన్నీ కూడా తీసుకొచ్చి మా ఫ్యాక్టరీ ముందే పెడతా ఉంటారు. వీళ్ళు కూడా బాగా అవసరం లేదు అక్కడికి. ఆ చొక్కాకే అంత విలువ, అంత గౌరవం తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీ గల్లా రామచంద్రనాయుడు గారికి దక్కిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా పిల్లలందరూ కూడాను ఇది మా ఫ్యాక్టరీ, మా సొంతం అని చెప్పి పనిచేసినారు అందరూ కూడా. ఏ రోజు కూడా ఇది మనం పొద్దున టైం చూసుకోలేదు వాళ్ళు. పొద్దున్న లేసే సాయంత్రం అయ్యేదాకా ఒక్కొక్కసారి మెషిన్లు పనిచేసేవి కావు, వాళ్ళకి తెలిసేది కాదు. మా హస్బెండ్ కూడా వాళ్ళతో పడుకొని అవన్నీ మరి చేయడం, రిపేర్ చేయడం నేను చూశాను. ఎందుకంటే రాత్రంతా మేలుకొని ఇంకా రాలేదు అయినానంటే చేతుల నిండా ఈ కందెను అదంతా కూడా పూసుకొని బట్టలంతా కూడా మరకలు మరకలుగా ఆయన వచ్చేవారు. ఆయన ముందు స్క్రూ డ్రైవర్ పట్టుకుని చేశారు కాబట్టి ఆయన వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ధ్యేయంతో పనిచేశారు. ఇది అమర్ రాజా అంటే మన కుటుంబం, మనది అని చెప్పి పనిచేశారు. అదేవిధంగా మేము అమెరికా వెళితే అక్కడ అమర్ రాజా మీటింగ్ అని పెడితే నాకు అర్థం కాల ముందు.